అందరికీ నమస్కారం. చందమామ కధలు నుంచి పున్యలోకాలు, రచన బూర్లె నాగేశ్వరరావు. శివపురం అనే గ్రామంలో రామలక్ష్మి అనే వృద్ధురాలు ఉండేది. ఆమెకు ఆంజనేయులు అనే కొడుకు ఉండేవాడు. ఆంజనేయులు ఒట్టి అమాయకుడు. చిన్నతనంలో తండ్రి మరణించాడు. రామలక్ష్మి తనే కష్టపడి కొడుకుని పెంచింది. ఆంజనేయులకి తెలివితేటలు ప్రసాదించమని దేవుళ్ళందరినీ ప్రార్థించేది. ఆంజనేయులు అమాయకుడే కానీ చాలా మంచివాడు. శివపురంలో ఆంజనేయులను ఎరగని వారు ఉండరు. ఎందుకంటే ఎవరు ఏ పని చెప్పినా, ఎవరికి ఏ అవసరం వచ్చినా కాదనకుండా చేసి పెట్టేవాడు. అలా చేయటం వలన తనకెంతో పుణ్యం వస్తుందనుకునేవాడు. తను ఇంట్లో నుండి ఉదయం బయటికి వెళ్తే వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది చేసుకుంటూ సాయంత్రానికి ఇల్లు చేరేవాడు. అతని అమాయకత్వాన్ని కొందరు స్వార్థానికి ఉపయోగించుకునేవారు. ఒకసారి తల్లి కొట్టుకు వెళ్ళి ఉల్లిగడ్డలు తెమ్మని పంపింది. ఆంజనేయులను చూడగానే కొట్టువాడికి పని గుర్తుకొచ్చింది. చూడు బాబు, కొట్టులో ఉల్లిగడ్డలు నిండుకున్నాయి. నువ్వు గోదాంకి వెళ్ళి ఒక బస్తా ఉల్లిగడ్డలు తెచ్చావంటే నీ పని త్వరగా పూర్తి అవుతుంది అన్నాడు. ఆంజనేయులు ఓ అలాగే అంటూ గోదాంకి వెళ్ళి బస్తా మోసుకొచ్చాడు. ఉల్లిగడ్డలు తీసుకుని వస్తుండగా దారిలో ఇంకొక పెద్దావిడ పిలిచి, బాబు బాబు నాలుగు కడవల నీళ్లు తోడు పెట్టవా అని ప్రాధేయపడింది. సరేలే బామ్మగారు అంటూ నీళ్ళన్నీ తోడి బయలుదేరగానే ఇంకొకరు వేరొక పని చెప్పారు. అది పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేసరికి సాయంత్రం అయ్యింది. ఇంకోసారి పాలు తెమ్మని సాంబయ్య ఇంటికి పంపిస్తే గేదెలకి గడ్డి వేసి కుడితి పెట్టమన్నాడు సాంబయ్య. ఆ పని అంతా పూర్తి చేసి సాంబయ్య పోసిన పాలు తీసుకుని వచ్చేసరికి పూట గడిచింది. ప్రతిరోజు ఇదే తంతు. తల్లి ఎన్నో విధాలుగా చెప్పి చూసింది. నువ్విలా ఊరందరికీ వెట్టి చాకరీ చేస్తూ పోతే మనం పస్తూ ఉండాల్సిందే అన్నది. అమ్మా, చేసిన పనికి ప్రతిఫలం తీసుకుంటే పాపం కాదా? పుణ్యలోకాలు ఎలా ప్రాప్తిస్తాయి అన్నాడు ఆంజనేయులు. కొడుకు ధోరణిపై రాను రాను తల్లికి బెంగ ఎక్కువైంది. ఆంజనేయులకు డబ్బు సంపాదించాలని అనిపించినా అది ఎలాగో అర్థమయ్యేది కాదు. తనకు అది అలవాటు లేని పని కనుక. శివపురంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా అందరూ పూజారి గారి ఇంటికి వెళ్ళి అడిగేవారు. పూజారి తోచిన సలహా ఇస్తూ అందరికీ ఆప్తుడిగా ఉండేవాడు. రామలక్ష్మికి పూజారి జ్ఞాపకం వచ్చి వెంటనే వెళ్ళి పూజారి గారితో ఆంజనేయుల గురించి చెప్తూ, నాకు వయసు అయిపోయింది, నేను ఇంకా చాకరీ చెయ్యలేను. వాడికి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు. ఊరందరికీ వెట్టి చాకరీ చేయటం, ఉత్తి చేతులతో ఇంటికి రావటం పరిపాటి అయ్యింది. మీరు ఎలాగైనా వాడిలో మార్పు తీసుకురావాలి అని ప్రాధేయపడింది. పూజారికి ఆంజనేయుల గురించి అంతా తెలుసు కనుక, చూడమ్మా, నువ్వేం బెంగపడకు, రేపు వాడిని మా ఇంటికి పంపించు, వాడికి అర్థం అయ్యే విధంగా చెప్తాను. వాడికి పరుల సేవ అంటే ఇష్టం కదా, అందులోనే డబ్బు సంపాదించే ఉపాయం చెప్తాను అని పంపించాడు పూజారి. మరుసటి రోజు రమ్మని చెప్పాడని పూజారి గారి ఇంటికి కొడుకుని పంపింది తల్లి. ఆంజనేయులు పూజారి ఇంటికి వెళ్ళి, రమ్మన్నారట, నన్నేం చేయమంటారు అన్నాడు. ఏం లేదురా, పండుగ వచ్చింది కదా, పనివాడు రాలేదు, ఇల్లంతా శుభ్రం చేసి ఓ మానెడు బియ్యం దంచి వెళ్ళు అన్నాడు. ఆంజనేయులు ఓ చీపురు తీసుకుని ఇల్లంతా బూజు దులిపి శుభ్రంగా కడిగి బియ్యం పిండి పట్టి పూజారి గారితో వెళ్తున్నానండి అని చెప్పాడు. ఒరేయ్ ఆగు, ఇందా ఈ డబ్బు తీసుకో అంటూ కొంత డబ్బు చేతిలో పెట్టాడు పూజారి. వద్దండి, చేసిన పనికి డబ్బులు తీసుకుంటే తప్పు, పైగా మనకి పుణ్యలోకాలు ఉండవట అన్నాడు ఆంజనేయులు. అందుకు పూజారి, ఇతరులతో పని చేయించుకుని డబ్బులు ఇవ్వకపోతే అలాంటి వారు నరకానికి పోతారట. మరి ఊరి వారందరినీ నువ్వు నరకానికి పంపిస్తావా అన్నాడు. ఆంజనేయులు భయపడిపోయి, నిజమా అన్నాడు. అక్షరాలా నిజం. పోయిన నెలలో మునసూబు గారి తల్లి చనిపోయినప్పుడు నువ్వు వారింట్లో ఏడు రోజులు చాకరీ చేసి డబ్బులు వద్దన్నావటగా, అందుకే ముసలావిడ నరకానికి వెళ్ళిందట అన్నాడు పూజారి. ఆంజనేయులు భయంతో, అమ్మో, అయితే ఇక నుంచి ఎవరు ఏ పని చెప్పినా చెయ్యను అన్నాడు. పూజారి, అలా చేయకపోతే నువ్వు నరకానికి వెళతావు అన్నాడు. మరి ఎలాగండి అన్నాడు ఆంజనేయులు. ఏముంది, ఎవరు ఏ పని చెప్పినా చేయటం, దానికి తగినంత డబ్బు తీసుకోవటం అంతే, అప్పుడెవ్వరూ నరకానికి వెళ్ళరు అన్నాడు పూజారి. పూజారి సలహా ఆంజనేయులకి నచ్చింది. అప్పటినుంచి ఎవరు ఏ పని చెప్పినా డబ్బు తీసుకునేవాడు. ఈ విషయం త్వరలోనే గ్రామంలో అందరికీ తెలిసిపోయింది. ఆంజనేయులతో పని చేయించుకునే వాళ్ళంతా అతను అడగకుండానే డబ్బులు ఇవ్వటం మొదలుపెట్టారు. ఆంజనేయులు అతని తల్లి సుఖంగా బ్రతకసాగారు. అయితే ఆంజనేయులకి ఒక సందేహం మిగిలిపోయింది. ఒకరోజు తల్లి ఒడిలో తలపెట్టుకుని, అమ్మా, మరి పుణ్యలోకాల మాట ఏమిటి అని అడిగాడు అమాయకంగా.
అప్పుడు తల్లి, మనం పుణ్యలోకాలు వెళ్ళాలంటే వికలాంగులకు, అనాథలకు, నిస్సహాయులకు సహాయం చెయ్యాలి. అప్పుడు వాళ్ళ ముఖంలో కనిపించే ఆనందమే పుణ్యలోకాలు అంది. కథ సమాప్తం.